నష్టం జరగకుండా ఒక నిర్ణయం జరిగినందుకు ధన్యవాదాలు. నేను మంత్రివర్యుల్ని ఎందుకు మీరు ఇంత పర్సనల్గా తీసుకుంటున్నారో నాకు తెలియదు. నేను ఏ రోజు ఏది మాట్లాడినా కూడా సబ్జెక్టుని డివేట్ చేయకుండా సబ్జెక్ట్ పరిధిలో ఎప్పుడైనా నేను నా ప్రశ్నలు కానీ, గతంలో నేను లేవనెత్తినటువంటి అంశాలు కానీ ఎప్పుడైనా నా పరిధిలోనే అంశంని మాత్రమే నేను మాట్లాడతాను. కానీ మొట్టమొదటిసారిగా మంత్రి గారు మరి ఫ్రస్ట్రేషన్లోనో తెలియదు, రకరకాలుగా పర్సనల్గా తీసుకొని కూడా పర్సనల్గా కామెంట్ చేసే దిగజారుడు చర్యను ఖండిస్తున్నాను. ఒకటి, నేను శాసనసభ పక్ష నేత ఢిల్లీలో పైరవి చేసుకునో కోరుకొని వచ్చానని అంటున్నారు కదా. అయ్యా మంత్రి గారు, భారతీయ జనతా పార్టీ ఏ రకంగా పనిచేస్తుందో మీకు తెలియదా? భారతీయ జనతా పార్టీ మీలాగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా రాజస్థాన్లో మీరు చూడండి, మొదటిసారి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత Bharatiya Janata party. Bharatiya Janata party subject ఉండి ఎఫిషియెంట్గా పొటెన్షియల్ ఉన్నటువంటి నాయకుల్ని ఎక్కడున్నా వెలికి తీసి నాయకుల్ని తయారు చేసేటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీకు కూడా తెలుసు, ఇక్కడ కూడా అందరు ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టి అందరు ఎమ్మెల్యేలు పూర్తిగా యునానిమస్గా maheshwar reddyని శాసనసభ పక్ష నేతను చేయాలంటే అందరి సంతకాలతో కూడినటువంటి లెటరు మీ స్పీకర్ దగ్గర కూడా ఉన్నది, మీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఉన్నది. మరి అందరూ శాసనసభ పక్షంలో ఎమ్మెల్యేలు అందరూ ఎన్నుకున్నటువంటి నేను శాసనసభ పక్ష నేతను, మీలాగా అపాయింటెడ్ అయిన వ్యక్తిని కాదు. మీరు మీరు ఏ రకంగా ఆ రోజు పీసీసీ అధ్యక్ష పదవి తెచ్చుకున్నారో నాకు తెలియదా? మీతో పది సంవత్సరాలు సా సావాసం చేసిన వాడిని, ట్రావెల్ చేసిన వాడిని. ఇప్పుడు నేను మీలాగా మాట్లాడాలంటే పది సంవత్సరాలు ఎన్నో అంశాలు నా దగ్గర ఉన్నాయి, కానీ నేను ఎప్పుడు అటువంటి దిగజారు మాటలు మాట్లాడే క్యారెక్టర్ నాది కాదు. పది సంవత్సరాలు మనం కలిసి ట్రావెల్ చేసిన సందర్భాల్లో ఎన్నో అంశాలు మన మధ్య ఉన్నాయి కదా. ఏ రోజైనా నేను అటువంటి అంశాలు బయట మాట్లాడినటువంటి చరిత్ర నాకు లేదు, అలాంటి అవసరము అంతకన్నా నాకు లేదు. మీకు తెలుసు, గతంలో మీ దగ్గర ఉన్నటువంటి ఒక సహచర మంత్రి చెప్పిండు పీసీసీ పదవి కొన్నారని. గతంలో అప్పుడున్నటువంటి మాణిక్ ఠాకూర్ గారి సందర్భంలో కూడా చాలా మీ మీద ఆరోపణలు వచ్చినాయి, అందరి మీద ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు కూడా ఇది ఇండియన్ నేషనల్ కమర్షియల్ కాంగ్రెస్ అని చెప్పి బయటకు వెళ్ళిన సంగతి మీకు తెలుసు. చాలామంది నాయకులు అప్పట్లో టికెట్ల అంశంలో కానీ, పిసిసి అంశంలో కానీ రకరకాలుగా మీ పార్టీలలో బహిరంగంగా మీరు పత్రికలు వచ్చే విధంగా మాట్లాడుకున్న సంగతి నాకు తెలిసినా నేను దాంట్లో వెళ్ళదలుచుకోలేదు. Because అది నాకు అవసరం లేని సబ్జెక్ట్. ఏ రోజైనా నేను ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ని డిబేట్ చేయకుండా కేవలం నా పరిధిలో మాట్లాడినటువంటి వ్యక్తిని. నేను మాట్లాడాలనుకుంటే పుట్టింటి వ్యవహారము మేనమామ కెరక అన్నట్ల మీ వ్యవహారం నాకెరక. కానీ నేను అటువంటి మనస్తత్వం నాది కాదు. అటువంటి దిగజారుడు నేను ఆరోపణలు చేసే వ్యక్తిని కాదు. ముఖ్యమంత్రి గారికి నేను మా కిషన్ రెడ్డి గారు మా